దళిత మహిళలకు వెలుగు అనే పథకం ద్వారా అందించే సొమ్ముల్లో దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు మాయం చేశారు అనేది ప్రధానంగా తెర మీద తీసుకొచ్చారు. అంటే ఈ నిధులు గోల్మాల్ ఎలా జరిగింది అనేది ప్రధానంగా వెలుగు పథకంలో దళిత మహిళలకు చెందాల్సిన నిధులు దాదాపు ఐదు వందల కోట్లు గల్లంతయ్యాయట. ఖాతాలో డబ్బులు ఉన్నట్లు ఆన్లైన్లో కనిపిస్తున్నాయి, నిజానికి అక్కడేమీ లేవని తెలుస్తోంది. వెలుగు గ్రామ మండల సమాఖ్యల్లో సిబ్బందితో పాటు స్థానిక నాయకుల చేతివాటం కోట్లాది రూపాయలు దారి మళ్లించారు అనే ఆరోపణలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా దళితుల్లో అత్యంత పేదలు, పూరెస్ట్ ఆఫ్ the poor అంటే పిఓపిని అభివృద్ధిలోకి తీసుకొచ్చేందుకు కేటాయించిన ఈ నిధులు ఏమయ్యాయి అనేది ఒక ప్రశ్నార్థకంగా మారింది. రాజకీయ నాయకులు సభలు సమావేశాల కోసం కమ్యూనిస్ట్ కమ్యూనిటీ ఇన్వెస్ట్ ఫండ్ ఏదైతే ఉందో నిధులు మళ్లించినట్లుగానే పిఓపి నిధులను కూడా కరిగించేశారేమో అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయట. ఇటీవల కొన్ని జిల్లాల్లో డ్వాక్రా సంఘాల మధ్య గొడవల్లో నిధులు గల్లంతు విషయం వెలుగులోకి వచ్చింది. పలు జిల్లాల్లో ఈ నిధులు పేద ఎస్సీలకు చెందకుండానే మాయమైపోయాయంట. గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ ఏదైతే ఉందో సెర్ప్ సెర్ప్ అంటారు కదా, ఇది మాయాజాలంగా మారింది అనేది. సెర్ప్కు వివిధ పథకాల కింద కేటాయించిన నిధులు ఆయా గ్రామ మండల సమైక్యలో ఉన్నట్టు లెక్కలు రాసుకుంటున్నారు. నిజానికి అక్కడ నిధులు లేవు అని స్పష్టమవుతుంది. వెలుగు కార్యాలయాల్లో అవినీతిని ఎవరూ పట్టించుకోకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ మండల సమాఖ్యలో వివిధ పథకాల కింద జమ అయిన నిధులు గల్లంతైనట్లు తెలుస్తుంది. మహిళా సంఘాలకు ప్రాధాన్యంగా ఇస్తున్న ప్రభుత్వాలు అలాగే డ్వాక్రా సంఘాలు సెర్ప్లో అవినీతి గురించి పెద్దగా పట్టించుకోకపోవడం లేదు. దీంతో కొంతమంది సిబ్బంది డ్వాక్రా సంఘాల వద్ద ఉండాల్సిన నిధులను కొద్ది కొద్దిగా కరిగించేశారు. ఆన్లైన్లో కోట్లు ఉన్నట్లు లెక్క చూపుతున్న ఆయా ఖాతాల్లో మాత్రం లక్షలు మాత్రమే ఉన్నాయట. మరి నిజంగా ఐదు వందల కోట్ల రూపాయలు గల్లంతైతే అది కూడా దళిత మహిళలకు సంబంధించిన నిధులు, మరి వీళ్ళందరూ ఏం చేస్తున్నట్టు, అధికారులు ఏం చేస్తున్నట్టు, సెర్ప్ అధికారులు ఏం చేస్తున్నట్టు, పంచాయతీ అధికారులు ఏం చేస్తున్నట్టు, డ్వాక్రా సంఘాలకు సంబంధించి ఏం చేస్తున్నట్టు, ఇదంతా ఇదంతా ఎవరి పరిధిలో ఉంటుంది స్థానికంగా? అంటే ఈ ఐదు వందల కోట్ల రూపాయలు గల్లంత అయ్యే వరకు అకౌంట్లో డబ్బులు ఉన్నాయో లేదో కూడా ఎవరు పట్టించుకోవట్లేదా? నిజంగా ఇది తవ్వితే గనక దీని వెనక అసలు నిజాలు అయితే వెలుగులోకి వస్తాయి. అసలు ఏం జరిగింది ఏంటనేది మాత్రం ఖచ్చితంగా వెలుగు తీస్తే ఐదు వందల కోట్ల రూపాయలు నిజంగా గల్లంతైనయా లేదా అనేది కూడా తెలుస్తుంది.